నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా బీసీలకు అండదండగా నిలుస్తుంది, ఏ విధంగా వాళ్ళని వివిధ రంగాల్లో అంటే పొలిటికల్ కానీ ప్రభుత్వంలో కానీ సముచిత స్థానం కల్పిస్తూ ఆశించిన దానికన్నా అనుకున్న దానికన్నా ఎక్కువ స్థానాల్లో గుర్తించి కూర్చోబెట్టి గౌరవిస్తుంది ఈ ప్రభుత్వం అని నియోజకవర్గంలో ఉన్న మా బీసీ నాయకులతో ఒక ఆత్మీయ సమావేశం జరపడానికి రాష్ట్ర నాయకులు రావడం జరిగింది. ఆర్ కృష్ణయ్య గారు అందరికీ తెలిసిన నేత, బీసీ నేత, అలాగే బీదా మస్తానరావు రాజ్యసభ సభ్యులు, గోతుల సునీత మహిళా అధ్యక్షురాలు ఎమ్మెల్సీ, బేరకి సురేంద్ర దేవాంగుల చైర్మన్, మన మస్తాన్ యాదవ్. రావాల్సిన వాళ్ళు మిస్ అయింది మోపిదేవి వెంకటరమణ. చివరి క్షణంలో సీఎం ప్రోగ్రాం రేపల్లెకి పెట్టడం వల్ల ఆయన రాలేకపోయారు. వీళ్ళు నిన్న ఉదయం వెంకటగిరి, మధ్యాహ్నం గూడూరు, సాయంత్రం సూళ్లూరుపేట తిరగటం జరిగింది. దానిలో భాగంగా చేనేతల సదస్సు కూడా పెట్టుకున్నాను. సునీత ఉండింది, సురేంద్ర ఉన్నారు కాబట్టి. ఆ సమావేశం ఒక ఎత్తు అయితే ముఖ్య అంశం తర్వాత మీడియా మిత్రులతో కలిసి ముచ్చటిద్దాం అనుకున్న వెంకటగిరి అభివృద్ధికి ఒక రోడ్ మ్యాప్ వేసాం. అందుకని దాన్ని అభివృద్ధి ప్రణాళిక అని ప్రతి మండలంకి సంబంధించిన మెయిన్ ఇష్యూస్ తీసుకొని, అన్నీ కాదు, ఎందుకంటే ఒక్కొక్క మండలంలో ఒక 7-8 పాయింట్లే పెట్టగలిగాం. దీనికి మించి చేస్తాము, చేయగలము అనే నమ్మకం ఉంది. అవసరమైన పనులు కూడా ఉన్నాయి. అందుకని మా నాయకులకు కూడా ఆ మండలాల్లో మాట్లాడి చేయాల్సిన పనులు, కానీ దీనిలో మెన్షన్ చేయని పనులు కూడా ఉన్నాయి. కొన్ని మాత్రమే రాసి పెట్టాం. అంటే ఇవి తప్పకుండా జరుగుతాయి, రాయని కూడా జరుగుతాయని వారికి హామీ ఇవ్వటం జరిగింది. మండలం వైజ్ వేరే బ్రోషర్ ఒకటి చేసాం. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక్కొక్క మండలానికి పోయినప్పుడు, ప్రజలతో మీటింగ్ పెట్టినప్పుడు మైక్ పట్టుకొని హామీలు గుర్తిస్తారు నాయకులు. అలా కాకుండా ఈ ప్రభుత్వం ఒక కమిట్మెంట్తో ఉంది. ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్గా కంటెస్ట్ చేస్తున్న నేను అదే కమిట్మెంట్తో ధైర్యంగా పేపర్ మీద పెడతాను, రేపు ఈ పనులు సాధిస్తాను, ఈ పనులు చేస్తాను. అందుకని అక్కడే అన్నీ పెట్టలేదు అని అంటే ఇంపార్టెంట్ అన్నీ పెట్టేసి మిగతావి కూడా చేస్తామని మా నాయకులకి, మా మండల ప్రజలకి చెప్పడం జరుగుతుంది. నియోజకవర్గం మొత్తం అయినా అంటే నిన్న ఫోటో కూడా చూసుకుంటే మీకు తర్వాత ఇస్తాం. ఒక రోడ్ మ్యాప్ అనేది ఈ విధంగా తయారు చేసాం. ఇది మళ్ళీ రాపూరు, కల్వాయి, కక్కిలి, బాలాయపల్లి, సైదాపురం, వెంకటగిరి, ఇటు వెంకటగిరి టౌన్ అండ్ రూరల్ కలపడం జరిగింది. దానిలో మెయిన్గా చేనేతకు ప్రసిద్ధి చెందిన వెంకటగిరిలో అర్హత అప్ టు 1000 స్క్వేర్ ఫీట్, అదొక పాయింట్. 1000 స్క్వేర్ ఫీట్ దాటిందనంటే అర్హత కోల్పోతారు ఏ పథకంకైనా. కానీ అది ఒక ఇల్లు లివబుల్ స్పేస్ అంటారు. చేనేత మాత్రం ఆ ఇంట్లోనే మగ్గం కూడా ఉంటుంది, కానీ అది లివబుల్ స్పేస్ కింద రాదు, అది అసలు జీవనాధారం. సో 1000 స్క్వేర్ ఫీట్లో అది కొంచెం స్థలం ఆక్యుపై అవుతుంది కాబట్టి చేనేతల వరకు అదనంగా 300 స్క్వేర్ ఫీట్ పెట్టి, అంటే up to 1300 square feet వాళ్ళకి అర్హత కలగాలి అనేది ఒక పాయింట్. అయితే అక్కడే జకార్డ్ మెషిన్ వాడారంటే అదే పవర్ బిల్లు రిఫ్లెక్ట్ అవుతుంది. అది ప్రస్తుతానికి 300 యూనిట్లు దాటిందంటే మళ్ళీ అర్హత కోల్పోతుంది. దానికోసంగా ఆ యూనిట్లు అదనంగా ఒక 150 యూనిట్లు, అది జీవనాధారం కాబట్టి వాళ్ళకి 450 వరకు ఎగ్జామ్షన్ ఉండాలి. ఈ రెండు పాయింట్లు ఒక వెంకటగిరికే పరిమితం కాదు, చేనేతలు రాష్ట్రంలో ఎక్కడున్నా కూడా. ఇది సీఎం గారి మేనిఫెస్టోలో కూడా పెట్టడానికి ముందర ఒక తీర్మానం లాగా పంపించాం. సప్లిమెంటరీగా దాన్ని తర్వాత టేకప్ చేస్తాము. ప్రస్తుతానికి ఇప్పుడు ఇస్తున్న పథకం ప్రకారం నేతన్న నేస్తం 24,000. ఇదివరకు ప్రభుత్వం ఇలాంటి ఆలోచన చేయలేదు, ఉన్న సబ్సిడీని తీసేశారు. ఇక్కడ ఆలోచన కూడా వేరేగా ఉంటుంది. ఒక సబ్సిడీ రా మెటీరియల్ వరకే, కానీ ఇస్తున్న ఈ పథకం ద్వారా వస్తున్న ఈ నగదు ఎలా వాడాలి అనేది చేనేతకే తెలుసు. అందుకని వారికి వదిలేసే క్రమంలో ఈ పథకం పెట్టడం జరిగింది. ఎన్నో ఏళ్లుగా ఘోషాసుపత్రిని ఏం చేయాలి, రాజాలు అప్పుడు మెటర్నిటీ హాస్పిటల్గా దాన్ని ఆవిర్భావం దానికోసమని పోను పోను దాన్ని పట్టించుకునే వాళ్ళు లేక వారు కూడా ఇది వేరే కార్యక్రమాలకు వేరే దానికి వాడకుండా ఇచ్చింది హాస్పిటల్ కాబట్టి ఆ హాస్పిటల్ ఎలాంటిదైనా అదే వాడుకోవడానికి చేస్తే బాగుంటుందని రాజావారు కూడా ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. జీజీహెచ్ హాస్పిటల్ ఈ మధ్య కొంచెం ఎక్స్పాన్షన్ చేశారు, కానీ స్పెషాలిటీ ఫెసిలిటీస్ ఈ ఏరియాకి అవసరం. ఒక డయాలసిస్ సెంటర్ అవసరం, ట్రామా సెంటర్ అవసరం. అందులో దగ్గరలో మంచి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. మున్ముందు ఈ పట్టణమే మార్పు చెంది బెటర్ సిటీగా రూపాంతరం చెందాలనే ఒక ఆలోచనతో తప్పకుండా ఒక స్పెషాలిటీ హాస్పిటల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయించి ఆ ఏరియాని హాస్పిటల్ కానీ దానికి సంబంధించిన ఇతర కార్యక్రమాలు ఏదన్నా ఉంటే అన్నీ కూడా హాస్పిటల్ రిలేటెడ్ ఆ ఘోషాసుపత్రి ఆవరణలో పెట్టాలని నిర్ణయం జరిగింది. చాలామంది కోరిక, జనార్దన్ రెడ్డి గారు రాజలక్ష్మన్న కాలనీలు ఇల్లు మీద కాన్సన్ట్రేట్ చేశారు, మున్సిపాలిటీ చేశారు, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టారు. కానీ జనార్దన్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేశారు ఆయన హయాంలో. మరీ ముఖ్యంగా స్కూల్ ఎడ్యుకేషన్, మనకున్నన్ని అద్భుతమైన స్కూల్ ఫెసిలిటీస్ ఒకే టౌన్లో ఇంకెక్కడా లేవు. కేంద్రీయ విద్యాలయం కూడా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ కన్నా ముందర మనకు వచ్చింది. మోడల్ స్కూల్ కానీ, గురుకుల పాఠశాలలు కానీ, కస్తూర్బా కానీ, ఇవన్నీ టాప్ ఆఫ్ the line అనే చెప్పవచ్చు. అంటే బెస్ట్ ఆఫ్ the best. అక్కడి వరకే ఆగింది. ఉన్నత విద్య కోసం మాత్రం బయటికి పోవాల్సి వస్తుంది. మరి ఎందుకో ప్రతి ఒక్కరూ ఇంజనీరింగ్ మాకు ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటే బాగుంటుంది అంటే, అలాంటి ఇన్స్టిట్యూషన్ నడిపే వ్యక్తిగా, దాని మీద అవగాహన ఉన్న వ్యక్తిగా కొందరు మేధావులతో కూర్చొని డిస్కస్ చేసిన తర్వాత ఇప్పటి యూత్కి కావాల్సిన కంప్యూటర్ బేస్డ్ స్టడీస్, ఎందుకంటే మారుతా ఉంది. అసలు ఇంజనీరింగ్ కన్నా డిగ్రీ కాలేజీలోనే కంప్యూటర్ బేస్డ్ కోర్సులు వస్తూ ఉన్నాయి. ఉపాధి, యువతకు ఉపాధి కూడా ఎక్కువ అవకాశాలు అక్కడ ఉన్నాయి. కానీ అది ఒక సరైన క్రమంలో చేయాలి. అందుకని కంప్యూటర్ బేస్డ్ కోర్సెస్ అది ఏదైనా కానీ, ఇంజనీరింగ్ కానీ లేదా డిగ్రీలో కానీ కంప్యూటర్ బేస్డ్ కోర్సెస్ తీసుకొని రావడానికి తప్పకుండా ఆ పని చేస్తాం. మనకు ఆల్రెడీ కొన్ని కాలేజీలు ఉన్నాయి. దాన్ని ఏ విధంగా గైడ్ చేసి మన పిల్లలకి ఉపయోగపడేలా ఉన్న కోర్సుల్ని వాటిలో పెడదామని చేస్తామని అదొక పాయింట్గా పెట్టుకున్నాం. ఎయిర్పోర్ట్ దగ్గర రైల్వే గేట్ ఉంది, మనకు వెంకటగిరి దగ్గర రైల్వే గేట్ ఉంది. రెండింటికి Road over bridge, rail over bridge ఇది పెట్టాలని ఎప్పటి నుంచో అనుకొని మన ఎంపీ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఇక్కడ మనకి ఇబ్బంది ఏంటంటే ఫారెస్ట్ వాళ్ళది, ఫారెస్ట్ ల్యాండ్ ఉంది కాబట్టి, అందులో హైవే నుంచి కాబట్టి రెండు సబ్మిట్ చేశారు. దానిలో నేను ఎంపీ గారు ఇన్వాల్వ్ అయి ఉన్నాం. ఎయిర్పోర్ట్ దగ్గర క్లియర్ అయింది, వర్క్ కూడా మొదలైంది. ఇది కూడా ఈ 5 సంవత్సరాల్లోనే క్లియరెన్స్ తీసుకుని వచ్చి ఫారెస్ట్తో కూడా మాట్లాడటం జరిగింది. పబ్లిక్ పర్పస్ కోసం కాబట్టి తప్పకుండా ల్యాండ్ ఇస్తామన్నారు. పేపర్ వర్క్ కొంచెం ఎక్కువ ఉంటుంది, కానీ తప్పకుండా అది చేసి ప్రజలకు అందుబాటులో తీసుకువస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటుండా. అది ఆల్తూరుపాడుకి లింక్ అయి ఉండేదని అందరికీ తెలుసు. అంటే అక్కడ కూడా ప్రాబ్లం ఏమైందంటే ఫారెస్ట్ నుంచి పోవాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వలే. దానికనే ఒక రిజర్వాయర్ కట్టి మళ్ళీ పంప్ చేసి ఈ ఎస్ఎస్ కెనాల్ కంటిన్యూటీ జరిగే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. అందరికీ తెలిసిందే, అప్పటి ఎమ్మెల్యే గారు దానికి అడ్డుపడటం, అభివృద్ధికి ఆటంకం కలిగించడం, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు పూర్తిగా ఆగిపోయిన తర్వాత నేను ఈ ఇన్ఛార్జ్ పదవి తీసుకున్న తర్వాత దాన్ని రీవర్క్ చేసి కాస్ట్ పెరిగిన ముఖ్యమంత్రి గారిని ఒప్పించి శాంక్షన్ చేయించడం జరిగింది. పేపర్ వర్క్ రెండోసారి కాబట్టి పేపర్ వర్క్ కొంచెం ఎక్కువ ఉంటుంది, కొంచెం డీటెయిల్గా చూడటం జరుగుతుంది. ఫారెస్ట్ కొంచెం మళ్ళీ అక్కడ కూడా ప్రాబ్లం అయింది, అది క్లియరెన్స్ అయింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అవసరమైన సాయిల్ కూడా క్లియరెన్స్లు తీసుకున్నాం. పాత కాంట్రాక్టర్ క్లెయిమ్ లేకుండా వైదొలగడానికి కూడా మాట్లాడటం జరిగింది, వాళ్ళు కన్కరెన్స్ ఇచ్చారు. ఈ పేపర్ వర్క్ అంతా ఒక 5% మిగిలిందేమో, అన్నీ పూర్తయినాయి. రేపు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే రాబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండబోతున్నారు. వెంటనే ఈ ప్రాజెక్ట్ని టేకప్ చేసి ఒక డెడ్ లైన్ పెట్టుకున్నాం, 2 సంవత్సరాల్లోనే పూర్తి చేయాలని. తప్పకుండా అది పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని మాటిస్తున్నాం.